ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవు మహేశ్వర గురు సాక్షాత్కార పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. లోకమాతృ పార్వతీ పరమశివ స్వామి. ఇప్పుడు మన వేణుస్వామి గారు ఏం చెప్తారు, అమరావతి అమరావతికి పెట్టిన ముహూర్తం బాగాలేదు, ఆ ముహూర్తం పెట్టినందుకే అమరావతి రాజధాని జరుపుకుంటే నిలబడిపోయింది, అది మంచి ముహూర్తం కాదంటే ఒకటే అడుగుతాను. అంటే మనం తప్పులు చేసి తెలిసి తెలిసి తప్పులు చేసి నిలబెట్టి అంటే మనం మానవ తప్పిదం ఏం లేదా, మనుషులు చేసిన పొరపాట్లే లేవా? గతంలో మోడీ గారు మళ్ళీ మాట ఇచ్చినారు అమరావతి స్థాపన అప్పుడు, కేసీఆర్ గారు కూడా సపోర్ట్ చేస్తామన్నారు, వాళ్ళందరూ మాట తప్పినారు కదా, మళ్ళీ వాళ్ళు తప్పు ఉండదా అంటే జాతకందే ఉంటుందే. ఆ రోజు అమరావతి గారు అమరావతిని రాజధాని చేసినప్పుడు నేను కూడా మాట ఇచ్చాను, ఢిల్లీ లాంటి రాజధాని ఇస్తాను, చంద్రబాబు సపోర్ట్ చేసి లేకుంటే జగన్ సపోర్ట్ చేసి నువ్వు రాజధాని కట్టయ్యా నేను ఉంటాను వెనక నీకని చెప్పొచ్చు కదా. అంటే ఎవరు స్వార్థ ప్రయోజనాలు వాళ్ళవి, దీనికి జాతకాలకు చెప్తారు. వాళ్ళు ఈయన జగన్కి ఎవరైనా అమరావతి కట్టద్దని చెప్పినారా? కడితే ఎక్కడ చంద్రబాబు పేరు వస్తుందో. ఇప్పటికే హైదరాబాద్లో చంద్రబాబు చంద్రబాబు IT కంపెనీలు అవి ఇవి చెప్పి పేరు చెప్పుకుంటున్నారు. ఇంకా నేను వచ్చి ఈయనకి ఎందుకు ఈయన పేరు నాను ఒక కొత్త ప్రత్యేక స్థానం ఏర్పరచుకోవాలా, జనాలు గుండెల్లో ఉండాలా, మా నాయనలకు ఫోటోలు పెట్టుకోవాలని స్వార్థంతోన మూడు రాజధానులు అంటే మూడు రాజధానులు డెవలప్ చేసి మూడు రాజధానులు సీఎం అని పేరు తెచ్చుకోవాలని నీ స్వార్థంతోన, ఆ కుళ్ళు కుతంత్రాలు పోయించి ఆ కేసీఆర్తోన ఎక్కడ డెవలప్ అయితే అమరావతి మాకెక్కడ హైదరాబాద్ డౌన్ అవుతుందో, ఇక్కడ తమిళనాడు వాళ్ళు ఎక్కడ చెన్నై డౌన్ అవుతుందో, ఈ కర్ణాటక వాళ్ళు బెంగళూరు ఎక్కడ డౌన్ అవుతుందో, ఎవరు ఈ స్వార్థాలు వాళ్ళతోన బాగా నీకు నూరు పోసి వాళ్ళకి ఎక్కడ బాగా సంతోషపడినారు వాళ్ళు. అమరావతి రాజధాని అయితే అద్భుతమైన రాజధాని, ఆర్థిక వనరుల్లో కానీ నీటి సదుపాయంలో కానీ పోలవరం పూర్తయితే అద్భుతంగా ఉంటుందన్న. అద్భుతమైన ఇది భగవంతుడు ఇచ్చిన ఆనా, ఇది ఆ శివుడు ఆజ్ఞతో జరిగింది. వల్ల చంద్రబాబుతో ఏమవుతుంది, భూసేకరణ చేయాలంటే ఏమవుతుంది, ఆ శివుడే నడిపించినాడు. కానీ ఈయన దానవుని రూపంలో వచ్చి నాశనం చేసినాడు. కానీ ఇదేం తాత్కాలికము, ఒక ఉపద్రవం అంతే. దీన్ని తీసి ఇప్పుడు మన ఆయన మొదలు పెట్టిస్తాడు, రాజధాని ఎట్లుంటుందో చూపిస్తాడు. ఢిల్లీకి మించిన రాజధాని కదా, ఢిల్లీకి ఢిల్లీ అవసరం లేక మనకి అమరావతి కేంద్రం పాలించే రోజు వస్తుంది. కేంద్రమే అమరావతి మీద కూర్చొని పాలించే రోజు వస్తుంది. కేంద్రం అంటే ఎవరు? ఇప్పుడుండే నాయకులు అనుకోవచ్చు. కానీ మన ఆయన వీరభద్ర వీరభోగ సంత్రాలు వస్తాయని ఆజ్ఞ ఉంది. మళ్ళీ ఎట్లా చేస్తాడో మన ఆయన చూద్దాం. ఎందుకంటే మన ఆయన ఇట్లా అందరూ మలినమైన రాజధాని ఏలుడు. మన ఆయన తాను కోరుకున్న నవయుగ రాజ్యాంగంతోన పైనుండే అమరావతిని కింద దించి దేవరాజధాని కదా అమరావతి ఇందురుంది. మరి ఇక్కడ వీరభద్ర వీరభోగ వసంతరాలకు దేవుని రాజధాని అంటే అమరావతి ఉంటేనే కదా అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ని ఎన్నుకు ఎందుకు ఎన్నుకున్నాడంటే శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి కానీ, వీరభద్ర ఉరుకుంద్రన స్వామి కానీ, శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి వారు కానీ, భక్త ప్రహ్లాద రూపంలో ఉన్న శ్రీ రాఘవేంద్ర స్వామి వారు కానీ, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి యాదాద్రి నరసింహస్వామి వారు కానీ, ఆలగడ్డ నరసింహస్వామి గారు కానీ, అహోబిలం నరసింహస్వామి వారు కానీ, మద్దిలేటి స్వామి కానీ, ఇన్ని రకాలు సాక్షి గణపతి గారు కానీ, అన్నవరం స్వామి కానీ, ఇన్ని రూపాలు ఈ ఆంధ్రప్రదేశ్లో కొలువై ఉండి ఉంది కాబట్టి ఆంధ్రప్రదేశ్ అంటే అన్నపూర్ణేశ్వరి. అన్నిట్లోన అద్భుతమంగా వనరులు ఉండేది ఆంధ్రప్రదేశ్లోనే. ఇటువంటి ఆంధ్రప్రదేశ్లో మన పూర్వజన్మ సుకృతం వల్ల భారతదేశంలో పుట్టడం ఒక గర్వం అయితే, ఆంధ్రప్రదేశ్లో పుట్టడం ఇంకా ధన్యం మన జన్మ. అందుకే ఇక్కడ స్థానం ఏర్పరచుకొని మన ఆయన దిశానిర్దేశంతో భారతదేశాన్ని పాలించి విశ్వగురుని ఎట్లా చేస్తాడు, తన పాదాల కిందన ప్రపంచ దేశాలను ఎట్లా తన పాదాల కింద తీసుకొని ఎట్లా దిశానిర్దేశంతో ప్రపంచాన్ని శాసించి పాలిస్తాడో చూద్దాం. అది ముందుకు అర్థమవుతుంది మీకు విని. ఇదేదో నేను ఏదో మీకు చెప్పే మాటలన్నీ జరిగేది జరగబోయేది నాన్న. ఇప్పుడు ఎందుకంటే మనకు చిన్న పరీక్ష జరుగుతుంది. ఇప్పుడు మనకి రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు జగన్ గారు గెలుపు, టీడీపీ జనసేన బీజేపీ కూటమి గెలుపుతో ఆధారపడి ఉంటుంది. ఇది మనకి ఒక పరీక్ష. ఇప్పుడు ఎందుకంటే మా నాయనే నాకు ఒక పరీక్ష పెడుతున్నాడు. ఈరోజు ఇన్ని పలకలు పలికించినప్పుడు నేను పలుకుతున్నానా, నా శరీరంతో నేను ఎక్కువ ఊహించుకొని చెప్తున్నాను అనే దానికి కూడా ఒక అగ్ని పరీక్ష నాకు. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు ఉండే ధర్మం బట్టి ఇప్పుడు ఈ దానవుని రూపంలో ఉండి ఇప్పుడు అన్ని అరాచకాలు చూస్తున్నాము, అంతా ఎట్లా తయారైంది చూస్తున్నాము. మళ్ళీ ఈ దీనికి పాలనకు అంతం చేసి మళ్ళీ ధర్మమైన పాలన అంటే ప్రజలకి మళ్ళీ ఉపాధి అవకాశాలు కల్పించి కల్పిస్తూ అమరావతిని ముందుకు తీసుకుపోతూ ఇంకా ప్రజ పోలవరం ప్రాజెక్ట్ పూర్తి చేసి కేంద్రం ద్వారా సపోర్ట్ తీసుకొని ముందుకు పోయి ఇంకా మనం ఇవన్నీ సమస్యలు పరిష్కారం చేసేదానికి అవకాశం మళ్ళీ కనపడుతుంది. కాబట్టి మనం ఇక్కడ ఆలోచిస్తున్నాం. ధర్మం అంటే ఎక్కడ ఉందంటే మనం కూటమి పక్క ఆలోచిస్తున్నాం. మళ్ళీ లేదు మాదే కరెక్టు, మేమే కరెక్టు, మళ్ళీ భగవంతుడు వీళ్ళ పక్కే ఓటేస్తా అంటే మనం ఇంకా మనకు పెద్ద అగ్ని పరీక్ష ఇది. ఎందుకంటే ధర్మం అధర్మం ఇది జరిగినప్పుడు ఎవరు విజేతలు అవుతారనేది ఆ భగవంతునికి తెలుస్తుంది. కానీ మనం కొద్దిగా ఎక్కడుందో కూడా ఆలోచించలేని స్థితిలో మనం ఉండాం. ఎవరు కొంతమంది ప్రజలు డైరెక్ట్ చెప్తున్నా ఇంకా ఇంకా దాన్ని పాలిష్ చేసి చెప్పే మనుషులు ఎక్కువ ఉండారు చూస్తున్నాము. ఏ మాత్రం ఒక్క మాట మాట్లాడినా పది సమాధానాలు ఫేక్గా చెప్పేవాళ్ళు ఉన్నారు. ఎన్ని రకాలుగా ఎన్ని మోసాలు చేస్తున్నారు. మళ్ళా జనసేన రూపంలో ఆ జెండా వేసుకొని వచ్చి మాట్లాడేవాళ్ళని చూస్తున్నాం పవన్ కళ్యాణ్ గురించి. అదే వైసీపీ నాయకులు ఆ ఫేక్ ఆర్టిస్టులు పెట్టి మళ్ళీ అదే చంద్రబాబు టీడీపీని ప్రశ్నించాక అదే ఫేక్ ఆర్టిస్ట్ తెచ్చి చూపిస్తున్నాము. ఇంక ఛానల్ ద్వారా ఇంక ఒకటే భజన ఉంటుంది ఇంక మనం చూస్తున్నాము. నా వాళ్ళ నాయకులకేమో భజన జగన్ గారికి, ఇక్కడ ఈ నాయకులకి అందరికీ ఇంకా ఎప్పుడు నిందలు. ఇంకా పోసాని కృష్ణ మురళి గారికి చెప్పడం ఎంత తక్కువైతే అంత మంచిది. ఇంక వీళ్ళందరికీ ప్యాకేజ్ తీసుకుని కోట్లతో జీతం ఆరు వందల కోట్ల పైనే ఇంక ఇవన్నీ ఉంటాయి మనము. ఇంకా ఆయన చుట్టూ సామాజిక వర్గం ఏది ఉందో చూసినాము, ఇంకా అందరు రెడ్డిలు అందరు చూసినాము. ఇంకా మనం ఒకటి ఆలోచించాలా, కులాల మతాలకు చిచ్చు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలా. మనం కులాన్ని మాట్లాడేటప్పుడు ఏం చేస్తున్నాం? ఈరోజు ముద్రగడ కానీ అర్రాంజో గారు ఎవరు పచ్చని పోయినారు, మళ్ళీ ఎవరి దగ్గర పోయి మళ్ళీ ఊడిగాలు చేస్తున్నారు. చంద్రబాబు ఊడిగం చేయడం, చంద్రబాబుకు ఊడిగం చేసిన పవన్ కళ్యాణ్ అంటారు. పవన్ కళ్యాణ్ ఏమనుకుంటున్నాడు? తన శక్తిని పుంజుకోవాలనుకుంటున్నాడు. ఎన్నిక ఫస్ట్ ఎలక్షన్లో ఒక సపోర్ట్ చేసినాడు, రెండో ఎలక్షన్లో పరీక్ష చేసి శక్తి చాలే, మూడో ఎలక్షన్లో ఫస్ట్ అసెంబ్లీలో అడుగుపెట్టి తన ఫస్ట్ అసెంబ్లీలో అడుగుపెట్టినాయండి అయ్యా. అడుగుపెట్టినాక తన నిర్ణయం ఐదైన తర్వాత అర్థమవుతుంది. ఎవరే కానీ మనము కొంతమందికి తొందర రావచ్చు, అదృష్టం కొద్దీ కొంతమంది లేట్ కావచ్చు. లేటుగా వచ్చినా ఆయనకి ఆయన పడే కష్టం బట్టి దేవుడు ఏమన్నా ఇవ్వచ్చు. రేవంత్ రెడ్డిని ఎవరైనా ఊహించుకున్నారా కాంగ్రెస్లో పోయి సీఎం అవుతాడని? ఆయనలో కఠోర శ్రమ, ఆయన ధైర్యం బట్టి ఆయన వెలుగుతుంటాడు. ఆయనకు అన్నీ కలిసి రావాలా, అదృష్టం కలిసి భగవంతుడు కూడా సపోర్ట్ ఉంటేనే అవుతుంది. నక్షత్రాలు ఇవన్నీ భగవంతుడు అనుకుంటే వస్తాయి సపోర్ట్లు. ఎక్కడ భగవంతుడు అనుకుంటే స్వయంగా దేవుడు దిగినాక ఇంకేముంటుంది చెప్పు. అవన్నీ ఉంటాయని ఇవన్నీ జరిగేది ఉంటుంది. మళ్ళీ అమరావతి మనుషుల నుంచి నిలబడదని చెప్పాలి కానీ మూర్త బలం అనకూడదు నాన్న. ఎందుకంటే మనకి యథార్థం కనపడుతుంది. అమరావతిని పేరు వస్తే చంద్రబాబు రాకూడదు, ఇటువంటి ఈర్ష్య దేశాలతో ఉండేది. ప్రజావేదికను కుప్పకూల్చినప్పుడు అర్థం చేసుకోవాలా. ఆయన ఏది ఆనవాళ్ళు ఉండకూడదు, ఆయన పెట్టిన అన్న అన్న క్యాంటీన్ ఉండకూడదు. ప్రతి ఒక్కటి తీసి ఇప్పుడు కమిటీలు వేసిండ్రు కొన్ని మన జన్మభూమి కమిటీలు, దాని బదులు ఈయన తెచ్చినాడు. వాళ్ళన్నా కార్యకర్తలు మాదిరి చేస్తుంటారు, ఏదో జనాలతో ఏదో టిప్స్ వస్తే సంతోషంతో ఇస్తుంటారు. కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, ప్రజాధనాన్ని తీసుకుని ఇస్తున్నప్పుడు ఇంకా తెలివిగా ఇది వ్యక్తిగతంగా లాభం పడినోడు ఇస్తే అదొక లెక్క. వానికి ఏదో ఒక లక్ష రూపాయలు రెండు లక్షలు వస్తే ఒక ఐదు వేలు ఇస్తే వ్యక్తిగతంగా వాళ్ళు లాభం పడిందంటే ఇవ్వచ్చు. కానీ ప్రజాధనాన్ని ఇస్తున్నారు వీళ్ళు. మళ్ళీ ప్రజాధనాన్ని ఇచ్చి మళ్ళీ వాలంటీర్ని తీసుకోవడం అంటే ఏం, వాళ్ళకి నచ్చినట్టు ఎన్ని రకాలుగా సంతకాలు పెట్టి ఎన్ని రకాలుగా మనకి డేటా తీసుకొని ఎన్ని రకాలుగా వాడుకున్నారో ముందుకు తెలుస్తుంది. అవన్నీ ఫోన్ ట్యాపింగ్ గురించి కానీ ఇవన్నీ ఇప్పుడు ఆల్రెడీ కేసీఆర్ ఉన్నప్పుడు ఎవరైనా ఫోన్ ట్యాపింగ్ గురించి మాట్లాడే అధికారం పోయినా అన్నీ బయటకు వచ్చా. ఈరోజు వాళ్ళు చక్రవ్యూహంలో ఎన్నుకున్న ఎదుర్కొన్నారు. ఇదేనా మన వేణుస్వామి గారు ఏమంటారు, టీఆర్ఎస్ మార్చుకుంటే జీవితం మారిపోతుంది అంట. ఇంకేమన్నా చేసే తప్పులు చేసి కర్మ పడినాక పేరు మార్చుకుంటే ఎట్లా వెలుగుతారు అంటే ప్రజలు అమాయకులాగా కనపడుతున్నారా, ఆ దేవుడు ఏమన్నా అమాయకులాగా కనపడుతున్నాడా? నీ మాటలు వెర్రి మాటలు కాకుంటే ఇంక నువ్వే అన్నీ పాలించి ఇంక అన్నీ చెప్పైనా ఈ సంవత్సరం పంటలు ఎట్లా వస్తాయి, ఈ సంవత్సరం వానలు ఎట్లా వస్తాయి చెప్పి ఇంకా ఇంకెందుకు కష్టపడాలి, రైతులు కూర్చుంటారు, పంట లేకుండా నష్టపోకుండా ఉంటారు. ఇంక రాజకీయ నాయకులు చెప్పి ఈ ప్రచారం కోట్లు ఖర్చు పెట్టిన తప్పు ఊకు ఇంట్లో కూర్చుంటారు, ఏకైకంగా అనుకుంటారు. దేవుడు కష్టపడాలంటాడు, అదృష్టం నా వైపు వదిలేయండి, నేను చూసుకుంటాను, ఎవరిని గెలిపేయాలి ఎవరు లేదా అని కర్మ సిద్ధాంతం ప్రకారం నడుపుతున్నారు. ఇవన్నీ ఇప్పుడు వీరభద్రంలో సాధ్యం నాన్న, ఇవన్నీ తెలుసుకుంటారు మీరు. అంతేగాని నీకు అది రాదు ఇది రాదు అని చెప్పకూడదు నాన్న. ఆయన కష్టపడేదాన్ని బట్టి ఏదైనా సాధ్యమే. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారు అని ఎందుకు చెప్పినాడు ఆ భగవంతుడు? ఆ పలికిచ్చినాడు పలుకు. అందుకే మనము ఎవరిని ఏం తక్కువ అంచనా వేసే అవసరం లేదు. రావణాసురునికి వరం ఇస్తాడు శివుడు, రామునికి వరం ఇస్తాడు. రాముడు ధర్మాన్ని పట్టుకుని వెళ్ళినాడు కాబట్టి ఇప్పుడు వరకు కూడా మనం త్రేతాయుగం నుంచి ఇప్పుడు వరకు కలియుగంలో కూడా జై శ్రీరామ్ అంటాం. రావణాసురుని ఎవరన్నా అంటారా? ఆయనకు వరం ఇచ్చాడు. కానీ ఆయన దుష్ట ఆలోచనలతోన దుష్టి బుద్ధులతోన అన్ని రాజ్యాలు ఆక్రమించుకోవాలా, పరస్త్రీ వ్యామోహంతోన నాశనం అయిపోయినాడు. దేవుడు అవకాశం ఇచ్చినా వినియోగించుకోలేక కాలగర్భంలో కలిసి ఇప్పుడు ఆయన కాల్సిన దసరా విజయదశమి రోజు కాల్చి కసి తీర్చుకుంటున్నాం. అర్థం చేసుకోవాలా.
ఇవన్నీ ఉంటాయి నాన్న. అప్పటికి రాక్షసులు మనుషులు ఉంటారు, ఇప్పటికీ రాక్షసులు మనుషులు. కానీ రాక్షసులు ఇప్పుడు రూపాలు లేవు, అప్పుడు ఇప్పుడు మనుషుల్లో వచ్చేసినారు. అందుకే దానవులను ఎవరో కనిపెట్టండి, దానవుల రూపాలు వచ్చి ప్రజలను మోసం చేసిన నాయకులు ఎవరో తెలుసుకోండి, దుర్మార్గులు ఎవరో ధర్మాత్ములు ఎవరో తెలుసుకోండి, ఎవరు ప్రజలను వంచిస్తున్నారో ఎవరు వెలిగిస్తున్నారో తెలుసుకోండి, ప్రజలను మోసం చేసే నాయకులు ఎవరు పార్టీ ఏదో తెలుసుకోండి, ప్రజలను వెలిగించే పార్టీ దేశం ఏదో తెలుసుకోండి. ఇవంతా ఒక జగన్మాయ జగన్నాటకం జరుగుతుంటుంది. మనమంతా తోలు బొమ్మలు. మనం గెలిపిస్తే ఈ నాయకుడు వచ్చాడా, మనం గెలిపిస్తే ఈ నాయకుడు ఓడిపోయాడు అనేది భ్రమ. శివుడు ఆజ్ఞ లేనిదే ఏది జరగదు. వాళ్ళు కూడా వరాలు పొందింటారు కాబట్టి ఆ సాధ్యం చేసుకునే ఐదేళ్ళు వరం ఇచ్చింటాడు. ఇప్పుడు ఆయన శాపమే ఆయనకి అవుతుంది. ఇప్పుడు మనం అంటాం స్వయం కృతాపరాధం జగన్ గారిది. ఒకవేళ ప్రత్యేక హోదా తెచ్చి పోలవరం కట్టి రాజధాని తీసుకుపోయింటే ముందుకి అది వేరే ఉండు, కానీ అది ఏది చేయలేదు. అయినా కూడా ఆయన రాజయోగం ఉంది, పది వస్తాడంటాడు ఈ వేణుస్వామి. మళ్ళీ ఈయన్ని ఏం చెప్పాలి మనము అంటే ఏం చేసినా మనకి నడిచిపోతుంది అనేది ఈయన ఆ జాతకం ఉంటే కంపల్సరీ జరుగుతుంది అన్నప్పుడు ఇంక ఇంతకంటే మూర్ఖత్వం ఏది ఉండదు. అది మన ఆయన రెండు వేల ఇరవై నాలుగు చూపిస్తున్నాడు, నెలన్నర అయినాక అన్నీ అర్థమవుతుంది. అప్పుడు వచ్చి ఏదైతే ఆయన టీవీలో వచ్చి నేను హంగామా చేస్తాను, నన్నేమో నిరూపిస్తానన్నాడా, మళ్ళీ మా నాయన ఆయనకి ఏం పనిష్మెంట్ ఇస్తాడో, మా భక్తికే పరీక్ష ఇది, మా నా వాక్యాలకే పరీక్ష ఇది. ఇప్పుడు నేను చెప్పే వాక్యాల్లోన ప్రతి ఒక్కటి పొల్లు పోకుండా జరుగుతుందని మా నాయనతో చెప్తున్నాను. మళ్ళీ ఈ విషయంలో ఏమవుతుందో ఆ భగవంతునికి ఎరక, ఆ వీరభద్రస్వామి లోక మాతాపిత పార్వతీ పరమేశ్వరులకి ఎరక. జయ వీరభద్ర నమో నమః.